రిమ్స్ లో చికిత్స పొందుతున్న గాలివీడు ఎంపీడీఓ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు వైసీపీ నేతల దాడికి సంబంధించి బాధితుడిని కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు బాధితుడు ఎంపీడీఓ జవహర్ బాబుకు కుటుంబ సభ్యులకు నేనున్నాను అని ధైర్యంగా ఉండమని పవన్ భరోసా ఇచ్చారు జవహర్ బాబు గారు అని చెప్పారు అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికేస్తున్నారు వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి అన్ని దాడి చేశారు ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలుస్తుంది రెండు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే ఉందనని అడిగిందని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కట్టిన అంటే నేను చెప్పాను ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిలకు మండలాలు మన ఎంపీడీ అంటే ఇది నథింగ్ బట్ అయినా మండలికే ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయనే ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అలాంటి వ్యక్తి మీద अस लाॻो मरिटी मरो त कल ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అడిగినాం వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించవడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంకా అహంకారం చావనా ఈ అహంకారం తగ్గే వరకు మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది వ్యక్తి మీదే కాదు గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటో ఎప్పుడు ఏ స్లోకి ఇవ్వాలో మీకు తెలియదు అక్కడ జల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి ఈరోజు జవహర్బాద్ గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే తాళాలు అడిగారు అది అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏమో అంటే ఎందుకు ఇవ్వం అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం ఏం లేదా ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవ్వరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది ఇదే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది మేము ఇష్టారాజ్యంగా చేస్తాం మేము వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుష్యంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కరిని